ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా కూడా ఏప్రిల్ ఒకటి నుండి ఈ సర్వీస్ నిలిపివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చేలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ అయితే కనుక మరో కీలక ప్రకటన చేసింది. రెండు వేల నోట్లు మార్పిడి డిపాజిట్లకు సంబంధించి గురువారం కీలక ప్రకటన విడుదల చేసింది. దేశవ్యాప్తంగా పంతొమ్మిది కార్యాలయాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటిన పెద్ద నోట్ల మార్పిడి లేదా డిపాజిట్ చేయడాన్ని ఇక నిలిపివేస్తున్నట్లు తెలిపింది. ఆర్థిక సంవత్సరం ముగుస్తున్న నేపథ్యంలో వార్షిక అకౌంట్స్ క్లోజింగ్ కార్యకలాపాల వల్ల తాత్కాలికంగా ఈ ప్రక్రియ అందుబాటులో ఉండదని నోటిఫికేషన్లో పేర్కొంది. మరుసటి రోజు అంటే ఏప్రిల్ రెండు మంగళవారం నుంచి యథావిధిగా రెండు వేల నోట్ల మార్పిడి డిపాజిట్ కొనసాగుతుందని స్పష్టం చేసింది. గతేడాది మే పంతొమ్మిదిన ఆర్బీఐలో ఆర్బీఐ చలామణిలో ఉన్న రెండు వేల నోట్లను ఉపసంహరించుకున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నాటికి దాదాపు తొంభై ఏడు పాయింట్ ఆరు రెండు శాతం రెండు వేల నోట్లు బ్యాంకింగ్ వ్యవస్థకు తిరిగి వచ్చాయని ఆర్బీఐ ఓ ప్రకటనలో తెలిపింది. ఇంకా ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్ల విలువైన నోట్లు మాత్రమే ప్రజల వద్ద ఉన్నాయని అయితే తెలిపింది. అంటే ఇంకా ఎనిమిది వేల కోట్లకు పైగా ప్రజల వద్ద రెండు వేల నోట్లు అయితే ఉన్నాయి. పెద్ద నోట్లను కలిగి ఉన్నవారు దేశవ్యాప్తంగా పంతొమ్మిది ఆర్బీఐ కార్యాలయాల్లో వాటిని డిపాజిట్ చేయడం లేదా మార్చుకోవడం చేయవచ్చు. పోస్టాఫీస్ ఖాతా వివరాల ద్వారా కూడా దేశవ్యాప్తంగా ఏదైనా పోస్టాఫీస్ నుంచి ఆర్బీఐ కార్యాలయానికి పోస్ట్ ద్వారా కూడా నోట్లను పంపించే వెసులుబాటు సెంట్రల్ బ్యాంక్ అయితే కల్పించింది. అయితే ఏప్రిల్ ఒకటిన ఈ సర్వీస్ని అయితే నిలిపివేస్తూ మళ్ళీ తిరిగి ఏప్రిల్ రెండున అయితే కనుక సర్వీస్ అయితే స్టార్ట్ చేస్తామని ఆర్బీఐ ప్రకటించింది.